అబ్రాహాముకు ముందు అబ్రాము ఉన్నాడు. మరియు ఒక జనాంగానికి ముందు ఒక దైవిక ఆహ్వానం ఉంది. ఆదికాండము 12వ అధ్యాయం 1వ వచనం, నీ దేశము నుండి నీ జనుల నుండి నీ తండ్రి ఇంటివారి నుండి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అని యెహోవా అబ్రాముతో చెప్పెను. ఈ ఆజ్ఞ యొక్క బరువును ఊహించుము. తెలిసిన ప్రతిదానిని, సమాజ సౌకర్యమును, ఇంటి భద్రతను అన్నీ ఒక వాగ్దానముపై ఆధారపడి విడిచిపెట్టి. 4వ వచనం మనకు అబ్రాము విధేయత చూపుచున్నట్లు చెబుతుంది. కాబట్టి అబ్రాము యెహోవా చెప్పినట్లు వెళ్ళెను, లోతు అతనితో వెళ్ళెను. అబ్రాము హారాను నుండి బయలుదేరినప్పుడు 75 సంవత్సరముల వయస్సు గలవాడు. వారు హారాను నుండి ప్రయాణమై తన భార్య శారయిని, తన మేనల్లుడు లోతును, వారు కూడబెట్టిన సమస్త సంపదను, అక్కడ సంపాదించిన ప్రజలను తీసుకుని బయలుదేరిరి. వారి గమ్యస్థానమా? కనాను దేశము. 5వ వచనం, వారు కనాను దేశమునకు వచ్చారు. అబ్రాము షెకెములోని మోరే మహావృక్షమున్న స్థలము వరకు ఆ దేశము గుండా ప్రయాణించెను. ఆ సమయంలో కనానీయులు ఆ దేశములో ఉన్నారు. 7వ వచనం, యెహోవా అబ్రాముకు ప్రత్యక్షమై, నీ సంతానానికి నేను ఈ దేశాన్ని ఇస్తాను అని అన్నాడు. కాబట్టి అక్కడ అతనికి కనిపించిన యెహోవాకు ఒక బలిపీఠం కట్టాడు. అక్కడ నుండి అతను బేతేలుకు తూర్పున ఉన్న కొండల వైపుకు వెళ్లి తన గుడారాన్ని వేసుకున్నాడు. పశ్చిమాన బేతేలు మరియు తూర్పున హాయి ఉన్నాయి. అక్కడ అతను ప్రభువుకు మరొక బలిపీఠం నిర్మించి ప్రభువు నామాన్ని ప్రార్థించాడు. 9వ వచనం, అబ్రాము మళ్లీ నెగెవు వైపు బయలుదేరాడు. ఇది విశ్వాసానికి సంబంధించిన అద్భుతమైన ప్రయాణానికి ప్రారంభం మాత్రమే. బైబిల్ చరిత్రలో మరిన్ని కీలకమైన క్షణాలను అన్వేషించడానికి సభ్యత్వాన్ని పొందండి.